టీడీపీ టికెట్ కోసం బీసీ నేతలు ప్రార్థనలు. కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాధవరంలో టీడీపీ టికెట్ బీసీలకి కేటాయించాలని 100 మంది పాస్టర్లతో ప్రార్థనలు చేయించిన బీసీ సామాజిక వర్గానికి చెందిన టీడీపీ సీనియర్ నాయకులు రాఘవేంద్రారెడ్డి. పాస్టర్లకి బట్టలు పంపిణీ చేసిన రాఘవేంద్రారెడ్డి మాజీ కేడీసీసీ తనయుడు స్వర్గీయులు రామిరెడ్డి తనయులు ఈ మధ్యకాలంలో వైసీపీ నుంచి సొంతగూడు టీడీపీలో చేరారు. మంత్రాలయం నియోజకవర్గంలో అధిక శాతం బీసీ సామాజిక వర్గం ఎక్కువగా ఉంది. గత కొద్ది రోజులుగా టీడీపీ టిక్కెట్టు బీసీలకే కేటాయించాలని బీసీ నాయకులు చంద్రబాబుని డిమాండ్ చేస్తున్నారు. 3 సార్లు ఓడిన టీడీపీ ఇన్ఛార్జ్ పి తిక్కారెడ్డిని తప్పించి మాకు ఇవ్వాలని, 3 సార్లు గెలిచిన వైసీపీ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డిని ఓడించి మీకు కానుకగా ఇస్తామని హామీ ఇచ్చారు. అందులో భాగంగా మంత్రాలయం టీడీపీ టికెట్ బీసీలకే కేటాయించాలని వినూత్న రీతిలో 100 మంది పాస్టర్లతో ప్రార్థనలు చేయించి దుస్తులు పంపిణీ చేశారు. ఇది జిల్లాలో సంచలనంగా మారింది. మంత్రాలయం నియోజకవర్గంలో ఎన్నికల హడావిడి మొదలైంది.
ఇలాంటి సేవ చేసుకోవాలని మేము నిర్ణయించుకున్నాం. దాన్ని ఆహ్వానించి మీరందరూ రావడం కూడా మాకు చాలా మీ అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు రాబోయే
సన్మానించాలి. మరి సోమదాస్ పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. ఆశీర్వాదాలతో ముగించుకుందాం.
ప్రార్థన. ఇక్కడ కొనుక్కున్న అందరిని ఆహ్వానించారు. వాళ్ళ హృదయంలో మీరు ఏర్పాటు చేశారు కాబట్టి అందరూ సంతోషంగా ప్రభా నీ చేతులు ఎత్తామంటే మా ఏమి లేని వారు నీవు సాయం చేయమని వాళ్ళ
పట్టుకోమన్నా.
వాళ్ళు చేస్తున్న కార్యములు నాయన బీదల పట్ల కనికరించి వాళ్ళ అధికారమును అభివృద్ధి చేయమని ప్రార్థన చేస్తున్నాను. వాళ్ళ తలంచిన కార్యక్రమం బీదవాళ్ళ పట్ల కనికరం, వాళ్ళ పరిచర్య అన్నిటి విషయంలో మీ కృప చూపించి ఆశీర్వదించమని.
గురువులకు నా యొక్క నమస్కారాలు. మేము యాక్చువల్లీ మొన్న పండగ కంటే ముందే అనుకున్నాం. కొన్ని కారణాల వల్ల మేము అందరికీ నమస్కారం. మేము పిలిచిన వెంటనే మా మాటకి గౌరవించి అందరూ మా ఇంటి దగ్గరికి వచ్చి మా మధ్యలో ఉండి మా